Okay, Telangana మొత్తం బుల్డోజర్ల రాజ్యంగా మారిందని చెప్పేసి కేటీఆర్ ఏఐసిసి ప్రెసిడెంట్ ఖర్గేకు లేఖ రాశారు. ఏం చెప్తారు సార్? నిజంగా బుల్డోజర్ తిరుగుతున్నాయా తెలంగాణలో?
యోగి ఆదిత్యనాథ్ గారు తిప్పుతా అన్నారు, నేను బుల్డోజర్ రాజు నేను తీసుకొస్తా అన్నారు. హైదరాబాద్కు వచ్చి చెప్పారు ఆయన, బుల్డోజర్ రాజు తీసుకొస్తా రాజసింగ్ గారు కూడా అన్నారు. మీరు చూశారు, వాళ్ళు కొత్త కదా, ఇంతకుముందే అన్నారు కదా ఆయన. అందువలన అంటే వాళ్ళ వాళ్ళ ప్రాంతం వ్యక్తిత్వాల పట్ల వాళ్ళ ప్రాంతం ఆత్మగౌరవాన్ని ఏదైతే కాపాడుకుంటానికి ఇబ్బంది లేదు. కానీ ఇది ఏదైతే ఉందో ఈ బుల్డోజర్ విషయంలో చెరువులు కుంటలు మిగతా పర్వాలేదు, అనేక మంది రెండు వందల గజాలు మూడు వందల ఇల్లు కట్టుకున్నారు, ఎలా రెగ్యులేట్ చేయాలా, సదుపాయాలు కల్పించి చెరువులు కుంటల విషయంలో పర్యావరణాన్ని కాపాడే విషయంలో మాత్రం telangana ప్రభుత్వం వెంట ప్రజలు ఉండాలి. మానవీయ దృక్పథాన్ని కన్సిడర్ చేస్తూ ఆ నిర్ణయాలు ఉండాలని భావిస్తామండి.
ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ని ఎందుకు కూల్చారంటే ఏం చెప్తారు? నాగార్జున గారు ఎన్ కన్వెన్షన్ మీరు సమర్థిస్తారా?
ఏది ఏది జరిగినా అది ఆయన ఏదో ఆక్యుపై చేయలేదని చెప్తున్నారు, కానీ సిక్కం ల్యాండ్లో ఉందని. ఈ విషయంలో మాత్రం అండి రేవంత్ రెడ్డి గారికి అటు శ్రీకాకుళం నుంచి ఇటు తమిళనాడు నుంచి జోక్ చేయట్లా, తమిళనాడు కూడా నాకు మొత్తం న్యూస్ అంతా వెళ్ళిపోయింది, నాగార్జున గారు తెలియని కర్ణాటక నుంచి మొత్తం బొంబాయిలో తెలియదు కానీ వాళ్ళందరికీ అద్భుతమైన పేరు ఆయన పేరు వచ్చిందండి.
ఓకే.
దాంట్లో డెఫినెట్గా దమ్మున్నాడు. అటు వాళ్ళు చేయలేకపోయారు, ఎవరు రాజశేఖర రెడ్డి గారు చేయలేకపోయారు, చంద్రబాబు నాయుడు గారు చేయలేకపోయారు, కేసీఆర్ చేయలేకపోయారు, దమ్ముండి చేశాడు. కానీ ఆయన రోడ్డు వేసుకుంటున్నారు. వాళ్ళ తమ్ముడు గారికి కూడా నోటీస్ ఇచ్చారు, తిరుపతి రెడ్డి గారి ఇల్లు
తిరుపతి రెడ్డి గారికి. అవును
తిరుపతి రెడ్డి గారికి ఇచ్చారు. మీరు చూశారు అది కూడా. ఇప్పుడు ఎందుకనంటే రేపు పొద్దున ఆల్రెడీ ఇది కొట్టారు, ఇంకా చాలా కొట్టారు, పల్లం రాజు గారిది కొట్టారు చూశారు కదా.
అవును అవును
ఇవన్నీ జనవాడ కూడా అవుతుంది. ఇప్పుడు జనవాడ కేటీఆర్ గారు వాళ్ళ ఫ్రెండ్ దాన్ని చెప్తుందాన్ని కూడా కొడితే అన్నీ కొట్టిన తర్వాత నీదేంటి అంటారు. రేవంత్ రెడ్డి గారు చాలా పద్ధతి ప్రకారం, అంటే నేను I'm not supporting that అని అంటలేదండి, ఆ కక్షాదింపు వైఖరి ఏదైతే ఉందో. కానీ ఒకటండి, ఆయన్ని ఒక డ్రోన్ ఎగరేస్తే తీసుకెళ్ళి కూతురు పెళ్ళికి కూడా ఎంగేజ్మెంట్ కూడా రాకుండా జైల్లో పెట్టి వేధించింది సామాన్యమైన వేధింపు కాదండి, సామాన్య వేధింపు కాదు. అలా అని చెప్పి ఆయనేమో ఇప్పుడు కవిత గారిని తీసుకెళ్ళి పిల్లల పెళ్ళి ఇబ్బంది పెట్టలేదు. కానీ ఆయన ఆ కసి ఏదైతే ఉందో అది కూడా ఒక ఒక కారణం వీటిలన్నిటికి. ఏది ఏమైనా పర్యావరణం బాగుపడదాం, సామాన్య జోలికో లేదా నాలుగు వందల గజాలు ఇల్లు కట్టిన వాళ్ళ జోలికో రావట్లేదు కదా.
ఓకే
సామాన్యులు కర్ణలు తీసుకుని మానవీయ దృక్పథం తీసుకుని డెఫినెట్గా చెరువులు కాపాడాల్సిందేనే కోరుకుందాం. పర్యావరణం కాపాడకపోతే మందే ఉందండి కోరుకుందాం.
ఓకే. ఇప్పుడు తెలంగాణలో మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి సీఎం అయ్యే అవకాశం ఉంది, నా నాలుక మీద మచ్చలున్నాయి, ఖచ్చితంగా జరుగుతుందని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి జోస్యం చెప్పారు. ఏంటి సార్ అసలు ఉత్తమ్ కుమార్ రెడ్డి సీఎం?
రాజగోపాల్ రెడ్డి గారికి మంత్రి పదవి కావాలని చాలా ఉందండి.
ఓకే.
కానీ ఆయన బీజేపీలో జోరి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, మళ్ళీ ఏమాత్రం పొగిడారు తెలీదు.
ఆయన జిల్లా అయినా ఆయన పక్క అయినా ఆయన రావాలని కోరుకుంటంలో ఆయన ఆకాంక్ష అది. ఉత్తమ్ కుమార్ క్యాప్టెన్, నిజంగా ఉత్తమ్ కుమారుడు ఆయన ఎంత సౌదయంతో ఉంటాడో క్యాప్టెన్ అండి ఆయన, తెలుసు కదా. వాళ్ళ మిస్సెస్ కూడా అయ్యారు. కొంచెం ఇంతకుముందు కేసీఆర్ గారితో నెమ్మదిగా మెత్తగా ఉన్నారనే ఒక్కటి మాట తప్ప నిలబడి పార్టీ నిలబడి కేసీఆర్ గారిని రాజీనామా చేయాలనే స్థితికి తీసుకెళ్ళింది కూడా ఆయన. నాణానికి మరో కోణం ఉత్తమ్ కుమార్ గారిది, నారాయణ నాణానికి మరో కోణం కూడా చాలు. కాంగ్రెస్ పార్టీ అత్యంత కష్టకాలంలో ఉన్నప్పుడు నిలబడి ఉన్నారు కదా ఆయన. అంటే పోరాటం అంటే రేవంత్ గారి లాగా వాయిస్ గట్టిగా పెద్దని అనకపోవచ్చు, ఆయన నిలబడి ఉన్నారు. కొన్ని తగ్గి నెగ్గేవాళ్ళు ఉంటారు. బట్ నేను అనుకున్నా రేవంత్ రెడ్డి గారు one of the main instrumental telangana లో కాంగ్రెస్ పార్టీ తీసుకురావడానికి, ఆయనకి అప్పుడే పంపించేద్దామని ఈ గొడవల వల్లే కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీని పక్కన వాళ్ళు ఎవరు ముంచక్కర్లేదండి, అంతే వెరిఫై చేయాలి అది. మళ్ళీ ఆయన అమెరికాలో అని ఉంటారు కానీ మామూలుగా అన్నాను యథాలాపం ఎప్పుడు అవుతుందని ఏదైనా అనుమానం, కానీ కాంగ్రెస్ పార్టీని ముంచడానికి అక్కడ పార్టీలో నాయకులు సరిపోతారు. ఆయన బీజేపీలోకి వెళ్ళి వచ్చారు కదా, వాళ్ళ అన్నయ్య గారు రెండు ఇద్దరు మంత్రి పదవులు అనేది కష్టం అవుతుందా? సో మీరు కనుక్కోండి. అంటే నేను ఎవరు నిర్ణయం చేయడానికి కానీ ఆయన పోరాడాల్సింది దేని మీద తెలుసా? telangana ప్రాంత హక్కుల మీద, ఆత్మగౌరవం మీద, బీజేపీ చేస్తున్న దుర్మార్గాల మీద గళమెత్తాల్సింది కోమటిరెడ్డి గారు. ఇవాళ ఐటీఆర్ లేదు, ఒక నేషనల్ ప్రాజెక్ట్ లేదు, తనకు ఆయన కూడా ఒక ఉద్యమం చేపట్టాలి. ఇవాళ ఆ ప్రజల హక్కుల కోసం నిలబడాలండి. That's up to him, with due respect to him.